శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో మలాకి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం, మీ పంటను తినివే పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూ పంటను నాశనము చేయవు. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారిని ప్రభుని వాక్యం ధ్యానిస్తుండగా మాతో మీరు మాట్లాడి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ ప్రియ దేవుని కుమారుడా, దేవుని సంగమా, దేవుని కుటుంబమా, దేవుని వాక్యాన్ని విని ధ్యానించి దేవుని మాటకు లోబడినప్పుడు భూఫలమును దీవించే దేవుడై ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి 2-3 వచనాలు మనం గమనిస్తే మీ భూ పంటను వృద్ధి పొందించును అని వాక్యం సెలవిస్తూ ఉంది. పంటను నాశనం చేసే పురుగులను తీసివేసే దేవుడై ఉన్నాడు. ఇదిగో ఇక్కడికి మనకు కనబడుతున్నటువంటి ఈ యొక్క పత్తి చేను కనబడుతూ ఉంది. ఈ కాటన్ ద్వారా మానవులకు వస్త్రములు మరి అనేక ఫ్యాక్టరీస్లో రెడీ అయ్యి ఆ పత్తి ద్వారా వచ్చేటువంటి వస్త్రాలు ధరించుకొని మానవులు సంతోషిస్తూ ఉంటారు. ఆ విధంగా వృద్ధి చేసేవాడు దేవుడే. కాబట్టి వాక్యంలో సెలవిచ్చిన మాట, మీ పంటను తినివేయి పురుగులను గద్దించెదను, భూ పంటను నాశనము చేయవు, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. అప్పుడు ఆనందకరమైన దేశములో మీరు నివసింతురు. వచ్చినటువంటి రాబడిని కుటుంబము అనుభవిస్తూ సంతోషిస్తూ ఆనందిస్తూ సంఘములో సమాజంలో వర్ధిల్లి దేవుని నామానికి మహిమకరంగా నివసించాలని దేవుడు ఆశిస్తున్నాడు. సామెతల గ్రంథం 3:9 వచనం ప్రకారము నీ రాబడి అంతట్లో దేవునికి ప్రథమ ఫలం అర్పించి, అనగా దేవునికి దశభాగం చెల్లించి దేవుని నామానికి మహిమకరంగా నివసించినట్లు మనం కోరుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి కృప మనందరికి అనుగ్రహించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.